Praise the Lord. September 8వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము: ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును. రెండో దినవృత్తాంతాల గ్రంథం 7వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో, ఈ ఆదివార దినాన దేవుని స్థలమనబడేటువంటి ఆయన మందిరములోనికి గనుక నువ్వు వచ్చి నీకున్నటువంటి వేదనలో, నీకున్నటువంటి కష్టములో, నీకున్నటువంటి శ్రమల్లో, నీకున్నటువంటి ప్రతి సమస్యల్లో నీవు దేవునికి గనక మొరపెట్టుకొనగలిగితే, ప్రార్థన చేయగలిగితే, ఆ దేవాది దేవుడు నీ ప్రార్థన వైపు తిరిగి చూచి నువ్వు చేసేటువంటి ప్రతి ప్రార్థనను ఆయన చెవులార విని ఆలకించి నీకు సమాధానాన్ని, శాంతిని, నెమ్మదిని అనుగ్రహించేటువంటి దేవుడై ఉన్నాడు గనుక ఇక నుంచైనా ఆయన మందిరం అనబడేటువంటి ఆయన స్థలంలోనికి వెళ్ళి మనము ప్రార్థన చేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.